మనం రేపు మ్యారేజ్ కి పోవాలి, గుర్తుంది కదా నీకు?
ఏ పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు నాకు ఇంట్రెస్ట్ ఉండవబ్బా, నేను రాను.
ఏమైంది, ఎందుకు రావు? చూడత్తమ్మ, ఎప్పుడు చూసినా ఇట్లానే అంటాడు, రానంటాడు.
పెళ్లికట్ట పోయిరా పోరాదురా, ఏమవుతుంది?
ఏ నేను పోనమ్మా, నీకు తెలియదు దాని గురించి. ఇప్పుడు అట్నే అంటది, ఆడికి పోయినాక ఏమవుతుందో నీకు తెలియదు కథ, అసలు కథ.
ఎందుకురా, ఏం చేస్తుంది ఆడికి పోయినాక?
పోయి ఆడ ఫంక్షన్ హాల్లో కూర్చుంటాం కదా, ఒక గంట సేపు కూర్చో, ఏం సపోర్ట్ చేయదు, మంచిగా అక్క చెల్లెలతోని అత్త కోడలతోని ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చుంటుంది. దాని తర్వాత ఓ నలుగురు జమైనాక మేము సంతోషంతో ఇట్లా పోయి ఇక్కడ వైన్స్లో కూర్చొని ఇట్లా పెగ్గు కలుపుతామో లేమో ఫోన్ చేస్తుంది ఇక, ఏడున్నావు, ఫోటో దిగలరా ఫోటో దిగలరా అంటది. అరే నీ అమ్మ ఒక బుక్క తాగని అది సరే అని చెప్పేసి ఒక పెగ్గు తాగి పోదామని చెప్పేసి ఇట్లా గిలాసు మూతికాడ పెట్టుకుంటామేమో మళ్ళీ ఫోన్ చేస్తుంది. అందరూ స్టేజ్ ఎక్కి ఫోటో దిగుతారు, వాళ్ళు పోతారు కావచ్చు, ఫోటో దిగుతాం రా ఫోటో దిగుతాం రా అంటది. ఆ పోయినా సుఖం ఉండదు పాడుండదు. అందుకే నేను పోను, పెళ్ళికి పోను, పాడు పోను, నేను ఈడనే ఉంటా.